హాయ్ అండి, ఈరోజు పాలకూర ఎగ్గు కర్రీ వండుతున్నాను. ఒక కడాయి తీసుకున్నాను, దాంట్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఏం ఎర్రగా వేంపాలి. తర్వాత పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. తర్వాత దానికి సరిపడా ఉప్పు కూడా వేయాలండి. ఇప్పుడే ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూర కూడా వేయాలి. వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కలిపి మూత పెట్టి పక్కకు పెట్టి కొద్దిసేపు ఉంచాలి. తర్వాత తీసి చూసి వాటర్ కొద్దిగా ఉంది, దానికి కొద్దిసేపు ఉంచిన తర్వాత దానికి సరిపడా కారం వేయాలి. కారం వేసిన తర్వాత త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. త్రీ ఎగ్స్ దాంట్లో ఇప్పుడు కొద్దిసేపు ఉంచిన తర్వాత వేయాలి. ఎగ్స్ కూడా ఎగ్స్ వేయాలి. తర్వాత దాన్ని మూత పెట్టి కొద్దిసేపు అలాగే ఉంచాలండి. ఎగ్స్ ఉడికే వరకు కొద్దిసేపు ఉంచాలి. తర్వాత మళ్ళీ తీసి కలపాలి. దాన్ని కొద్దిసేపు మరి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలండి. కొద్దిసేపు ఉంచిన తర్వాత మూత తీసి చూసి ధనియాల పౌడర్, కొత్తిమీర, పుదీనా చల్లుకోవాలండి. ఎలా ఉందో చూడండి. అది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ పాలకూర ఎగ్గు కర్రీ ఎలా ఉందో చూడండి.